నమస్తే, welcome to Vedha Telugu. ఇప్పుడు మనతో పాటే ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, అలాగే జ్యోతిష్య రత్న అవార్డు గ్రహీత శ్రీ veluri ravikran sharma గారు. సార్తో మాట్లాడి ధర్మ సందేహాలకి సమాధానాలు తెలుసుకుందాం. నమస్తే గురువుగారు.
నమస్కారం అమ్మా.
గురువుగారు, లక్ష్మీదేవి కటాక్షం కలగాలంటే ఏం చేస్తే కలుగుతుంది గురువుగారు?
చక్కటి ప్రశ్న వేశారు. ప్రతి ఒక్కరికి కూడా కావాల్సింది ఏమిటండి?
ధనం, డబ్బు.
ధనం, లక్ష్మీదేవి. ఆ లక్ష్మీ అనుగ్రహం మన ఎందు ఉండాలి అంటే కొన్ని నియమాలు ఖచ్చితంగా పాటించాలి.
ఏంటి గురువుగారు ఆ నియమాలు?
అది ఏమి నియమాలు అంటే, లక్ష్మీదేవి శ్రీర్మే భజతు అలక్ష్మీర్మే నశ్యతు అని మనం శ్రీ సూక్తంలో చెప్పుకుంటూ ఉంటాం.
ఓకే.
అంటే శ్రీ అంటే లక్ష్మి, అలక్ష్మి అంటే దరిద్ర లక్ష్మి. మనకి అష్టలక్ష్ములు ఉన్నారు. అంటే లక్ష్మీ డబ్బు ఒకటి ఉంటే సరిపోతుంది అనుకుంటే అది ధనంతో అన్నీ కొనగలమా అండి? డబ్బు ఉన్నాయి కదా అని ప్రాణం కొనగలమా?
లేదు గురువుగారు.
భయం ప్రాణం తీసుకురాగలమా? నేను కోటి రూపాయలు ఇస్తాను ప్రాణం తీసుకురా అంటే చనిపోయిన తండ్రిని తీసుకురాగలుగుతారా ఎవడైనా కొడుకు? ఎవరు తీసుకురాలే. అట్లా చాలామంది అనుకుంటారు లక్ష్మీ అనుగ్రహం అంటే ధనం మాత్రమే అని అనుకుంటారు. కానీ ధనం అనే కాదు, సంతానం, పిల్లల్లో ఆనందం కలుగుతుంది, సంతాన లక్ష్మి. అలాగే డబ్బులో కొంతవరకు ఆనందం, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి. తినడానికి తిండి లేకపోతే డబ్బులున్నంత మాత్రాన ప్రయోజనం ఉంటుంది. కొన్ని కొన్ని దేశాల్లో సరైన బియ్యం ఉండవు, తినడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. అందువల్ల ధనం, ధాన్యం, ధాన్యం ఉండాలి, ధనం, అన్నం అది చక్కగా తినగలగాల. కొన్ని కొన్ని రాష్ట్రాల్లో ఉంది వరి పంట ఉండదు, ఇక్కడ గోధుమల పంట వేస్తారు, అవే తింటారు. అటు సైడ్ ఉత్తరాది వెళ్ళండి, అక్కడ చపాతీ రోటీ ఇస్తే తింటూ ఉంటారు. అక్కడ పంట అది దొరుకుతుంది కానీ తక్కువగా దొరుకుతూ ఉంటుంది. అందువల్ల ఈ పంట పలానా పంట పండాలి అనుకుంటే లక్ష్మీ అనుగ్రహం ఉంటేనే పంట పండు. ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి. ఏదైనా చేయాలంటే, సాధించాలంటే చాలామంది భయపడుతూ ఉంటారు. భయం పొలిగిపోవాలంటే ధైర్యలక్ష్మి అనుగ్రహం కావాలి. భాగ్యలక్ష్మి, భాగ్యం డబ్బు. అలాగే యోగం ఉంటే యోగలక్ష్మి. మనకున్న యోగాలు, అదృష్ట యోగాలు ఉంటూ ఉంటాయి. ఆ యోగం బట్టి కూడా మనకు వస్తూ ఉంటాయి.
ఓకే.
ఇట్లా మనకి ఆదిలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, సంతానలక్ష్మి, గజలక్ష్మి, ఎనిమిది మంది లక్ష్మీదేవులు ఉన్నారు మనకి. ఇది అందరూ మన ఇంట్లో ఉంటే అప్పుడు అన్నీ సమృద్ధిగా ఉంటాయి మనకి.
ఓకే.
మరి అందరి అనుగ్రహం, లక్ష్మీదేవి అంటే అందరి లక్ష్ముల అనుగ్రహం కలగాలి మనకి. ఒక డబ్బు ఒకటి ఉన్నంత మాత్రాన ధనమూలమిదం జగత్, డబ్బు ఉంటే దేన్నైనా సాధిస్తామంటారు, కానీ అది కొంతవరకు మాత్రమే.
ఓకే.
అంతవరకు అంతా ఖచ్చితంగా జరగాలి అంటే నా దగ్గర డబ్బు ఉందండి అంటే ఇందాక చెప్పే కదా, కొన్ని కొన్ని కొనలేనివి కొన్ని ఉంటాయి.
యోగం, యోగాన్ని కొనలేం, అది అదృష్టాన్ని బట్టే మనకు వస్తుంది యోగం. భోగం ఉన్నా సరే యోగం రాదు. ఎంత భోగం అనిపించినా యోగం ఉంటేనే కొన్ని కొన్ని మన దగ్గరికి వస్తాయి. యోగం లేకపోతే మనం అనుభవించలేము ఏది కూడా. అందువల్ల జీవితంలో లక్ష్మీ అనుగ్రహం ఎలా కలగాలి అంటే కొన్ని కొన్ని నియమాలు పాటించాలి. అవి ఎట్లాంటి నియమాలు అంటే, ప్రతిరోజు సూర్యోదయాత్ పూర్వం నిద్ర లేవటం ఫస్ట్ పాయింట్.
ఓకే.
ఆ నిద్ర లేచిన తర్వాత లేచిన వెంటనే కరాగ్రే వసతే లక్ష్మి కరమధ్యే సరస్వతి కరమూలే సదా గౌరీ ప్రభాతే కరదర్శనం అని లేచిన వెంటనే ఆ శ్లోకాన్ని చదువుకుని ఈ చేతులకి ఇలా కళ్ళకద్దుకోవాలి ప్రతి ఒక్కరు కూడా.
ఓకే.
అలా కళ్ళకద్దుకున్న తర్వాత కళ్ళు తెరవాలి. అది మొట్టమొదటి పాయింట్ ఫస్ట్. అట్లా లేచి లేచిన తర్వాత స్నానం అయ్యేంత వరకు ఎవరితో మాట్లాడకూడదు, ఫస్ట్ పాయింట్.
ఓకే.
అది తెల్లవారుజామునే లేస్తారు కాబట్టి ఎవరు నిద్రలే అంత లేచేత అంత ఏముండదు కాబట్టి లేచిన దగ్గర నుంచి గబగబా కొంచెం పొద్దున్నే సూర్యోదయ పూర్వం ఇల్లు వాకిలు శుభ్రం చేసుకోవడం. ఎందుకంటే ఎక్కడ శుభ్రత ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది, ఎక్కడ అశుభ్రత ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. అందువల్ల మనం మన శరీరాన్ని ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటామో అలాగే మన ఇల్లు కూడా శుభ్రం చేసుకుంటూ ఉండాలి. ఇల్లు శుభ్రం చేసుకుని చక్కగా ముగ్గులు పెట్టుకుని దేవుడి దగ్గర కూడా ముగ్గు పెట్టుకుని స్నానం ఆచరించి చక్కటి దీపారాధన చేయాలి ఇంట్లో.
ఓకే.
చేసి అమ్మవారి అనుగ్రహం, ఇంట్లో ఉన్న ఇష్టదేవతలు కులదేవతలు అర్చనా పూజా కార్యక్రమం చేసుకుని ఆ తర్వాత ఎప్పుడు పడితే అప్పుడు నిద్రపోకూడదు. చాలామంది నేను పొద్దున్నే లేచాను నిద్ర వస్తోందని నిద్రపోతూ ఉంటారు. ఎప్పుడు పడితే అప్పుడు సంధ్యా సమయంలో అసలు నిద్రపోకూడదు.
ఓకే.
సంధ్యా సమయంలో నిద్రపోతూ ఉంటారు కొందరు. అట్లా పోయినా అలక్ష్మీదేవి వస్తుంది. అట్లాగే వస్త్రాలు కూడా శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. నాసిపోయిన వస్త్రాలు అవి ఒకటికి రెండు సార్లు చాలామంది ఇక వాళ్ళు కట్టుకున్న వస్త్రమే రెండు రోజులు మూడు రోజులు ధరిస్తూ ఉన్నారు. అట్లాంటివి పనులు చేయకూడదు.
ఓకే.
ఒకసారి వస్త్రం ధరించి నిద్రపోయామంటే ఈ వస్త్రం పనిచేయదు, పక్కన పడేసేయటం. మళ్ళీ అది ఉతికిన తర్వాత మళ్ళీ ఆ వస్త్రం మంచి వస్త్రం కట్టుకుంటే వస్త్రధారణ బాగుండాలి ఫస్ట్.
ఓకే.
వస్త్రధారణ బాగుంటే లక్ష్మీదేవి కూడా త్వరగా వస్తుంది. ఎందుకంటే చూసే వాళ్ళని బట్టి మంచి బాగా కనిపిస్తేనే కదా అబ్బో ఈయన బాగున్నాడు అని.
అవును.
అట్లాగే మన మనసుకి ఎలా అనిపిస్తుందో లక్ష్మీదేవికి కూడా అలాగే అనిపిస్తుంది. ఓ వీళ్ళు బా బాగున్నారు, నిత్యము నిత్య నియమ నియమనిష్టలతో ఉంటున్నారు, వీళ్ళకి లక్ష్మీదేవి అడుగు పెట్టాలి గుమ్మంలో అని అమ్మవారు అలా టక్కున అడుగు పెడుతుంది. తద్వారా అన్ని బిజినెస్లు కానీ ఏదైనా సరే డల్గా ఉన్నా ఏమున్నా లక్ష్మీ అనుగ్రహంతో టకటక అవుతూ ఉంటాయి.
ఎప్పుడు పడితే అప్పుడు నిద్రపోకూడదు, ఎప్పుడు పడితే అప్పుడు ఏది పడితే అది చేయకూడదు. నియమనిష్టలతో ఉండాలి. సాయం సమయంలో ఉదయం వాకిలి సంధ్యాకులు ఊడ్చుకోవాలి, ఉదయం దీపం సంధ్యాదీపం పెట్టుకోవాలి, నిత్యం దేవా దేవతార్చన దేవుడు పూజా కార్యక్రమాలు చేసుకోవాలి, నిత్యము నైవేద్యం దేవుడికి పెడుతూ ఉండాలి. ఇట్లా నియమనిష్టలు పాటిస్తూ ఉంటే లక్ష్మీ అనుగ్రహం ఖచ్చితంగా మనకు వస్తుందన్నమాట.
ఓకే.
ఇంకా చెప్పాలనుకుంటే ఈ మంగళవారం శుక్రవారం చాలామంది అనుకుంటూ ఉంటారు, మంగళవారం ధనం ఇస్తే ధనం మళ్ళీ రాదు అని. అంటే లక్ష్మి లక్ష్మీదేవికి ఇష్టమైన వారం మంగళవారం. మంగళవారం మనం ఎప్పుడైతే ధనం ఇస్తామో తద్వారా రుణ బాధలు తొలగిపోతాయి. చాలామంది తెలియదు, మంగళవారం డబ్బు ఇవ్వకూడదు, మంగళవారం ఉంది వాళ్ళని రేపు రండి అంటారు, అంటూ ఉంటారు. కానీ మంగళవారం నాడు ధనం అది ఇస్తే రుణ సమస్యలు రుణ బాధలు తొలగిపోతాయి. మంగళవారం లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు, శుక్రవారం మంగళవారం, ఈ రెండు రోజులు కూడా లక్ష్మీదేవత అనుగ్రహం ఖచ్చితంగా ఆ రెండు రోజులు విశేషంగా అర్చనా పూజ చేసుకోవటం, లక్ష్మీ స్తోత్రంలో ఆ నామంతో విశేషంగా పూజ చేయటం ద్వారా కూడా లక్ష్మీ అనుగ్రహం ఖచ్చితంగా మన యందు ఉంటుంది.
ఓకే గురుగారు, ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.